నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. ఇక మెగా అభిమానులకి అలానే మెగా ఫ్యాన్స్కి ఫుల్ మిల్స్ అని చెప్పుకోవచ్చు ఈ న్యూస్. ఎందుకంటే game changer ప్రీ రిలీజ్ ఈవెంట్కి pawan kalyan రాబోతున్నారు అన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir, twenty twenty four నిజంగా మెగా అభిమాన్ అభిమానులకు కావచ్చు, అలానే మెగా ఫ్యామిలీకి కావచ్చు, సో బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు సార్.
Hello.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు. అట్లానే ఇప్పుడు చూసుకుంటే game changer Ram Charan sir. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి pawan kalyan గారు రాబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. సో ఇందులో ఎంతవరకు నిజం sir?
Deputy C M Pawan Kalyan గారు ఇప్పుడు అంటే మెగా కాంపౌండ్ హీరోలో పవర్ స్టార్ pawan kalyan ఒకరు. చిరంజీవి గారు ఆ మహావృక్షానికి మొదలు ఆయన అయినా కూడా దాన్ని నలుదిశలా ఒక విధంగా ఎక్స్పాండ్ చేసి మెగా కాంపౌండ్, మెగా కాంపౌండ్ హీరోలు, మెగా కాంపౌండ్ రేంజ్ పెంచింది మాత్రం పవర్ స్టార్ అనే చెప్పొచ్చేమో. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే pawan kalyan ఒక సినిమా నటుడుగా, రాజకీయ నటుడుగా కాదు నేను చెప్తే, అదే సారీ రాజకీయ లీడర్గా, నాయకుడిగా కాకుండా సినిమా నటుడుగా, అంటే ఈ మాట కొంతమందికి నచ్చుతారో లేదో తెలియదు కానీ మెగాస్టార్ చిరంజీవి గారి ఇమేజ్ని కూడా దాటేశాడు ఆయన.
ఓకే, అంతే అంటారు.
మన నిజంగానే. ఎందుకంటే బ కానీ మెగాస్టార్ చిరంజీవి గారంత హైలీ పెర్ఫార్మడ్ ఆర్టిస్ట్ అయితే కాదు ఈయన. ఆయనే చెప్తాడు కదా స్వయంగా, నాకు డ్యాన్సులు దగ్గర రావు, నచ్చదు అని. ఎందుకంటే pawan kalyan గారు కూడా బాగా చేసేవి సీరియస్ కామెడీ ఒకటి బాగా చేస్తారు, ఫైట్స్ ఒకటి బాగా చేస్తారు, మిగతా డ్యాన్స్ అవంటే నచ్చదంట.
కామెడీ కూడా
ఆయన ఆయనే చెప్తాడు, నేను అన్నయ్య లాంటి స్టార్ని కాదు, అన్నయ్య లాంటి నటుడిని కాదు, నేనేదో నా టైంపాస్కో లేదంటే అన్నయ్య వదిన చూపించిన దారిలో నడవడం కోసం ఇట్లా వచ్చి ఇలాగా ఇందులో ఉన్నానేమో కానీ నేనైతే అంత పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ని కాదని ఆయన ఒప్పుకుంటాడు.
అవును అవును
సో ఆయనకి చిరంజీవి గారంటే ఎంత అభిమానమో తండ్రి తర్వాత తండ్రి స్థానంలో కూర్చోబెట్టారు చిరంజీవి గారు. ఎందుకంటే ఆ మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా ఫస్ట్ కలవడానికి వచ్చింది తల్లిని, తర్వాత అన్నయ్య వదిలనే కదా. కాళ్ళకి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే బయట ప్రపంచానికి, ఇంట్లో సొంత తమ్ముడేగా వచ్చి కాళ్ళకు దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళకు కూడా ఎంత హ్యాపీ అంటే ఎన్ని మాటలు పడ్డాడు ఆయన ఎలక్షన్స్ సందర్భంగా. అంతకుముందు కూడా ఎన్ని విమర్శలు, ఎన్ని ట్రోలింగ్స్, ఎన్ని వెటకారాలు, pawan kalyan అంటే పావలా ఆర్టిస్ట్ అని ప్రతి ఒక్కడు మూడు పెళ్లి చేసుకున్నాడని, పావలా ఆర్టిస్ట్ అని, గేటు కూడా తాకనివ్వమని, ఎన్ని మరి ఇంకా చెప్పలేం, మీరు బాగా గుర్తు చేశారు.
ప్రతి ఒక్కరు విమర్శించారు, అసెంబ్లీకి కూడా రానివ్వనన్నారు, గేటు తాకనివ్వనన్నారు. అవును
అట్లాంటివి ఆయన ఇప్పుడు ఎట్లాగా నిజంగా ఒకసారి అన్నాడు, పాతాళానికి తొక్కి పడేస్తా జగన్ రాసి పెట్టుకున్నాడు, అదే జరిగింది.
అవును టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను సార్. రీసెంట్గా అంబటి రాంబాబు గారు కూడా pawan kalyan మీద సో పూల వర్షం కురిపిస్తున్నారని చెప్పుకోవచ్చు.
<laughs> మరి ఇంకా క్యూ కడతారులేండి, అది వేరే విషయం. అయితే అటువంటి pawan kalyanకి ఎంత ఇమేజ్ అంటే అసలు రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయినా బౌన్స్ బ్యాక్ అయ్యి ఎంత majority, hundred percent striking rate ఇక్కడ లేదట. అంటే మనం రాజకీయాల్లో వెళ్ళిపోతున్నామేమో కానీ సో అటువంటి pawan kalyan ఇమేజ్ అంటే ఒకానొక దశలో ఆయన ఏ ఆ ఈవెంట్కి, మెగా కాంపౌండ్లో జరిగిన ఏ ఈవెంట్కి రాకపోయినా జనాలు గోల, పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరిచేవారు. ఈవెన్ మెగాస్టార్ స్టేజ్ మీద ఉన్నా కూడా పవర్ స్టార్ అనే అరిచేవారంట. ఈవెన్ ప్రభాస్ ఈవెంట్ అయినా, బన్నీ ఈవెంట్ అయినా, మహేష్ బాబు ఈవెంట్ ఈవెంట్ ఏదైనా పవర్ స్టార్ కావాలి వాళ్ళకి. అంటే అంత పిచ్చెక్కిపోయేవారు జనాలు.
అవును సార్.
సో అంటే ఒక విధంగా మరి ఆ ఇమేజ్ ఎవరు మ్యాచ్ చేయగలరా అండి? సో అటువంటి పర్సన్కి చిరంజీవి అంటే ఎంత ఇష్టమో రామ్ చరణ్ కూడా ఒక తమ్ముడు లెక్క, తమ్ముడు లెక్క, బాబాయ్ అయినా కానీ వరుసకు తమ్ముడు లెక్క. అది మనకి ఎక్కడ స్పష్టంగా కనబడిందంటే రంగస్థలం సక్సెస్ మీట్లో డైరెక్ట్గా నాకు ఇడు తమ్ముడు లెక్క, నాకు చాలా ఇష్టం అని చెప్పి డైరెక్ట్గా స్టేజ్ మీద ముద్దు కూడా పెట్టుకున్నాడు రామ్ చరణ్.
అవును సార్. అవును.
ఈవెన్ రామ్ చరణ్ కూడా ఎక్కడ మనిషి బయటపడ్డు తొణికిసలాడ్డు కానీ pawan kalyan అంటే పిచ్చ అభిమానం. కంపేర్ టు చిరంజీవి గారి కన్నా ఎక్కువ ఇష్టం pawan kalyan అంటే ఆయనకి. అంటే ఆయన సందర్భం చాలా చెప్పాడు, ఆయనకి ఒకసారి థ్రెట్ ఉంది అని అంటే ఆయన ఎవరైనా ఏదైనా చేయాలంటే నన్ను దాటుకుంటూ ముందు వెళ్ళాలని కూడా రామ్ చరణ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును సార్. అవును.
ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన ఆయనకి గ్లాస్ టీలు తాగడం ఇష్టం అంట మొదటి నుంచి కూడా. టీ ఏంటిది ముందు నుంచి ఇష్టమా అంటే ముందు నుంచి ఇష్టం, బట్ మరి ఇప్పుడు బాబాయ్ పార్టీ సింబల్ కాబట్టి ఇంకా ఇష్టం పెరిగిందని కూడా చెప్పాడు.
<chuckles> అవును.
అంటే అంత సందర్భం వచ్చినా కూడా బయట పెట్టాలి కానీ ఊరికే బాబాయి అబ్బాయి అని భుజాలు వేసుకుని తిరగం కదా. సో అంత ఇష్టం రామ్ చరణ్కి. ఏ ఈవెంట్కి రాని వ్యక్తి కూడా రామ్ చరణ్ ఈవెంట్ బాబాయ్ ఒకసారి రావాలంటే ఆ రంగస్థలం సక్సెస్ మీట్లో కూడా అప్పటికి ఆయనకి కండ్లు కలకలే వచ్చాయి.
అవును.
కళ్ళజోడు పెట్టుకునే ఆద్యంతం స్పీచ్ అంతా మాట్లాడాడు ఆయన, కళ్ళు ప్రాబ్లం ఉన్నా కూడా. అంటే రామ్ చరణ్ అడిగితే ఏదైనా చేస్తాడు. అత్యంత ఇష్టమైన వ్యక్తుల్లో రామ్ చరణ్ ఒకడు, సాయి ధరమ్ తేజ్ ఒకరు అంటే వీళ్ళిద్దరితో ఎక్కువ ఎఫెక్షన్, అనుబంధం ఎక్కువ, చాలా సందర్భాలు చెప్పాడు కూడా.
అవును. అనుబంధం ఉన్నట్టు చాలా చోట్ల చెప్పారు. అవును. అవును సార్.
సో అటువంటి ఆయన ఈరోజు game changer ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఒకవేళ ఆంధ్రప్రదేశ్లోనే ఈవెంట్ పెడితే why not, ఎందుకు రారు? ఆయన ఏం లేదండి, వచ్చి ఒక్క గంట ప్రోగ్రాం, ఎక్కువ వద్దు సార్. ఆ రోజు డిప్యూటీ సీఎం పైగా ఐదు శాఖలు ఆయనకున్న మంత్రి శాఖలు ఒక ఐదు ఉన్నాయి, డిప్యూటీ సీఎం బాధ్యతలు, బిజీ అన్నిటి మీద కూడా. బట్ ఇంట్లో ఫంక్షన్ లాంటి కొడుకు తాలూకా ఆడియో ప్రీ రిలీజ్ ఈవెంట్ కాబట్టి రామ్ చరణ్ దానికి నో అని చెప్పే ఛాన్సే లేదు. ఈవెన్ మీరు ఎక్కడంటే ఎల్బీ స్టేడియంలో సైరా మూవీ కనుకుంటా చిరంజీవి గారికి ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే దానికి పెద్ద పెద్ద రాజమౌళి గారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా వచ్చారు.
అవును సార్.
ఎంతమంది స్టేజ్ మీద చిరంజీవి గారితో పాటు రామ్ చరణ్ వీళ్ళందరూ ఉన్నా కూడా pawan kalyan మైక్ పట్టుకునేసరికి ఆ గోల ఇది మరి చెప్పలేం. ఒకానొక టైంలో ఇదే రామ్ చరణ్ గారు ఫంక్షన్కి కేటీఆర్ గారు వచ్చినప్పుడు, అప్పుడు కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు మాజీ మంత్రి గారు, ఆయన కూడా when your బాబాయ్ పవర్ స్టార్ అనేసరికి ఓ వారే వా అన్నాడు ఆయన కూడా.
అవును.
అంటే ఏంటి ఆ క్రేజ్, ఆ ఇమేజ్ అని. సో అటువంటి పర్సన్ రామ్ చరణ్ కోసం ఫ్యామిలీ కోసం వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. వస్తే గేమ్ చేంజర్ది ఇంకొక మెట్టు ఎక్కుతుంది పైకి. ఆల్రెడీ ఆయనకున్న ఇమేజ్కి, ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయనకు వచ్చిన యాక్టింగ్ పెర్ఫార్మెన్స్లో వచ్చిన మార్కులకి game changer ఇంకాస్త అడ్వాంటేజ్ అవుతుంది. మీరు అన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు బాగా కలిసి వచ్చే అంశం లాగా కనిపిస్తుంది.
కలిసి వచ్చింది.
బట్ ఇరవై ఐదులో రిలీజ్ అవబోతుంది సినిమా. మీరు అన్నట్టు ఇరవై ఐదు సంక్రాంతికి మెగా ఫ్యామ్ ఫ్యామిలీ అందరికి కూడా ఫుల్ మీల్సే.
ఎస్ సార్, అవును.
ఒక విధంగా బన్నీ గారి అంశము, pawan kalyan గారి అంశం మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అంటే వాళ్ళకి వీళ్ళకి పడదని అని, కానీ అట్లాంటివి ఏమి ఉండవు, వాళ్ళు వాళ్ళు ఇదే ఉంటారు. బట్ ఇది అలాగా ఆలోచించే వాళ్ళందరికీ రామ్ చరణ్ గారి సినిమా అంటే మరి కొద్దిగా లేదు ఇది మా మెగా కాంపౌండ్ చూస్తున్న హీరో కదా అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును సార్, అవును.
పైగా వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ కూడా ఉంటుంది. చిరంజీవి గారు అబ్బాయి రా, అబ్బా చిరంజీవి అంత బాగా చేస్తే ఈయన ఎలా చేస్తున్నాడు అనేస్తారుగా, కంపేర్ చేస్తారు ప్రతిదీ.
అవును సార్.
అందుకే అసలు నెపోటిజం అంటారు కానీ అది అసలు వీళ్ళకి ఇంకా పెద్ద టాస్క్ ఇది. వాళ్ళ పేరుని వాళ్ళంత బాగా చేయలేకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ పేరు చెడగొట్టకూడదు కదా.
ఎస్ సార్,
చిరంజీవి గారు లాంటి పెర్ఫార్మెన్స్ మళ్ళీ ఎవరికి రాకపోవచ్చు, ఎందుకంటే ఆయన ఆల్రౌండర్, డ్యాన్స్, ఫైట్స్, కామెడీ ఏదైనా కానీ.
రాదు.
సో ఆయన అంత పేరు తెచ్చుకోకపోయినా ఆయన పేరుని చెడగొట్టకుండా ఉండాలి. అదే కదా ఇండస్ట్రీని సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి మొన్నటి వరకు వెళ్ళారంటే ముప్పై నలభై ఐదు ఏళ్ళు, వాళ్ళు ముస్లింలు ముప్పై ఏళ్ళు నెంబర్ వన్గా ఉన్నారు కదా చిరంజీవి గారు.
Yes sir,
so అలాంటి వాళ్ళ వారసుడు కాబట్టి ఇటు పవర్ స్టార్ pawan kalyan కూడా చిరంజీవి గారి పేరుతో సంబంధం లేకుండా ఈయన మళ్ళీ సొంతంగా ఎదిగినవైనా మనం చూసాం.
అవును సార్, అవును.
కాబట్టి ఖచ్చితంగా ఈ కుటుంబం ఇదైనా కానీ deputy C M C M Pawan Kalyan గారు ఆ ఫంక్షన్కి వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
Okay okay sir, thank you.